హలో అండి, నమస్తే. నేను మీ Manasa. Welcome back to M&M's Crazy Kitchen. ఈరోజు వీడియోలో mutton dum biryani పర్ఫెక్ట్గా ముక్క మెత్తగా ఉడికి మంచి రుచిగా రావాలి అంటే మ్యారినేషన్ చేసేటప్పుడు అలాగే రైస్ ఉడికించుకునేటప్పుడు ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి చేశారంటే చాలా చాలా సింపుల్ మెథడ్లో మీరు mutton dum biryani ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంట్లో ఎప్పుడైనా మటన్ తెచ్చుకున్నప్పుడు ఒక్కసారి కాస్త biryani ట్రై చేసి చూడండి, మీకు టేస్ట్ అయితే ఖచ్చితంగా నచ్చుతుంది. నెక్స్ట్ టైం తెచ్చినప్పుడు మీరే వండేసుకుంటారనమాట, అంత బాగుంటుంది. చాలా సింపుల్ మెథడ్లో చేసుకునే ఈ mutton biryani ఎలా చేయాలో చూసేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. mutton biryani కోసం పావు కేజీ మటన్ని శుభ్రంగా వాష్ చేసుకుని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకుని ఇందులో 4 టేబుల్ స్పూన్ల పెరుగు, అర టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు కారం, పావు టీ స్పూన్ పసుపు, అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ వరకు షాజీరా, పావు టీ స్పూన్ గరం మసాలా, 1 ఇంచు దాల్చిన చెక్క, ఒక biryani ఆకు, 3 యాలకులు, 8 మిరియాలు, 5 లవంగాలు, ఒక నల్ల యాలుక. ఈ నల్ల యాలుక చాలా చాలా మంచి ఫ్లేవర్ ఇస్తుందండి biryani కి, ఇది అస్సలు మిస్ చేయకుండా వేయండి. అలాగే అరచెక్క నిమ్మరసాన్ని కూడా పిండుకుని వేసుకున్నాక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి, 2 టేబుల్ స్పూన్ల నూనె, పుదీనా కొత్తిమీర రెండింటినీ కలిపి ఒక గుప్పెడు వేసుకుని ఇప్పుడు వీటన్నింటినీ కూడా ముక్కలకి బాగా పట్టించుకోవాలి. మొత్తం అంతా కలిపిన తర్వాత ఒకసారి రుచి చూసుకుని సాల్ట్ అడ్జస్ట్ చేసుకుని మరొకసారి కలిపి లాస్ట్లో 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని మరొకసారి ముక్కలన్నింటికి అన్ని వైపులా బాగా పట్టించుకోవాలి. మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ పీసెస్ పైన మూత పెట్టేసి ఇప్పుడు రాత్రంతా కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. రాత్రంతా పెట్టడం కుదరకపోతే కనీసం 5-6 గంటల సేపైనా ఖచ్చితంగా ఫ్రిడ్జ్లో ఉంచితేనే మీకు మటన్ పీసెస్ మెత్తగా ఉడుకుతాయి. ఇప్పుడు రైస్ ఉడికించుకోవడానికి కాస్త వెడల్పుగా ఉన్న పెద్ద గిన్నెలో వాటర్ తీసుకుని అందులో అర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసిన తర్వాత ఇప్పుడు ఇందులో 3 యాలకులు, ఒక biryani ఆకు, 4 లవంగాలు, 8 మిరియాలు, చిన్న biryani పువ్వు, 1 ఇంచు దాల్చిన చెక్క, 1 టేబుల్ స్పూన్ షాజీరా, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పొడవుగా చీలిన 6 పచ్చిమిర్చి, కొద్దిగా పుదీనా, అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఫస్ట్ ఈ వాటర్ అన్నింటినీ కూడా బాగా కలిపిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేయటం వల్ల రైస్ ఒకదాన్ని ఒకటి అతుక్కోకుండా పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట. ఇప్పుడు మూత పెట్టి మంటని హై ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని వాటర్ని బాగా బాయిల్ చేసుకోవాలి. ఈలోపు అడుగున ఫ్లాట్గా కాస్త మందంగా ఉన్న ఒక గిన్నె తీసుకోండి, లేదంటే ఇలా కుక్కర్ గిన్నె అయినా తీసుకుని మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ పీసెస్ అన్నింటినీ వేసుకుని అడుగున ఒక లేయర్ లాగా సెట్ చేసుకుని పక్కన పెట్టండి. వాటర్ మరిగి రైస్ ఉడికేలోపు మనకి మటన్ పీసెస్ కాస్త కూలింగ్ కూడా తగ్గుతాయి. నేను ఇక్కడ మెజరింగ్ కప్స్లో ఉండే 250 ml కప్తో ఒక కప్పు బాస్మతి రైస్ని నానబెట్టుకున్నాను. మనకి వాటర్ ఈ విధంగా బాగా తెరల కాగాలన్నమాట. ఇలా కాగుతున్నప్పుడు మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకుని మంటని హై ఫ్లేమ్లోనే ఉంచి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకుని కాస్త సాల్ట్ అడ్జస్ట్ చేసుకున్న తర్వాత రైస్‌ని ఈ విధంగా 60% వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 60% అంటే రైస్ కొంచెం మెత్తగా సగానికి విరిగేలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా రైస్‌ని తీసుకుని రెడీ చేసి పెట్టుకున్న మటన్ పైన ఒక లేయర్ లాగా వేసుకోవాలి. మరొక 2 నిమిషాల పాటు రైస్‌ని ఉడికించుకుని మరొక సెకండ్ లేయర్‌ని వేసుకోవాలి. అలాగే ఇంకొక 2 నిమిషాలు ఉడికించుకుని థర్డ్ లేయర్ కింద వేసుకుని మొత్తం అంతా కూడా ఈవెన్‌గా స్ప్రెడ్ చేసుకున్నాక పైన కొద్దిగా కొత్తిమీర, పుదీనాను కూడా స్ప్రింకిల్ చేసుకుని 3 టేబుల్ స్పూన్ల నెయ్యి, 2 టేబుల్ స్పూన్ల ఆయిల్‌ని వేసుకున్నాక అర టీ స్పూన్ గరం మసాలాని కాస్త పైన స్ప్రింకిల్ చేసుకుని 4 టేబుల్ స్పూన్ల పాలల్లో ఒక చిటికెడు కుంకుమ పువ్వును వేసుకుని ఆ పాలను కూడా వేసుకున్నాక పావు కప్పులో సగం వరకు రైస్ ఉడికించుకున్న వాటర్‌ని వేసుకుని ఇప్పుడు దీనిపైన ఆవిరి పోకుండా ఒక 3-4 టిష్యూస్‌తో కవర్ చేసుకున్నాక అంచుల్ని ఈ విధంగా మైదా పిండితో కవర్ చేసుకోవాలి. ఇలా మైదా పిండి పెట్టి మనం మూత పెట్టి ఉడికించుకున్నామంటే దమ్ చేసుకునేటప్పుడు ఆవిరి బయటికి పోకుండా మసాలా ఫ్లేవర్ అంతా కూడా biryani కి బాగా పట్టి మంచి టేస్టీ biryani రెడీ అయిపోతుంది. ఇప్పుడు biryani ని హై ఫ్లేమ్‌లో 10 నిమిషాలు, లో ఫ్లేమ్‌లో 15 నిమిషాలు ఉడికించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక 10 నిమిషాల పాటు అలాగే వదిలేసేయాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసేసి చుట్టూ ఉన్న మైదా పిండి పైన కవర్ చేసిన టిష్యూస్ అన్నీ తీసేసిన తర్వాత రైస్ ఉడికిందో లేదో చూసుకోండి. చూసారా రైస్ అయితే ఎంత పర్ఫెక్ట్‌గా ఉడికిపోయిందో. ఇప్పుడు సైడ్ నుంచి ఈ విధంగా కలుపుకుంటూ తీసుకోవాలి. ఇలా తీయటం వల్ల రైస్ బ్రేక్ అవ్వకుండా పొడవుగానే పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట. అలాగే పీస్ కూడా చాలా మెత్తగా ఉడికింది. సో పిల్లలు కూడా ఈజీగా తినగలుగుతారనమాట ఇలా ఉడికించుకున్నామంటే. ఇంతేనండి, చాలా సింపుల్ మెథడ్‌లో చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి చేశారంటే mutton dum biryani కూడా సూపర్‌గా చేసేసుకోవచ్చు. సో మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందో మాకు కామెంట్స్‌లో షేర్ చేయండి.